आम आम फरमाए। मैं अपनी बात को ख़त्म करता हूँ।
जनाब एन एम श्रीनिवास बात ये है कि हम तो हमारा खास ताल्लुक़ और मोहब्बत उनसे करने वाले मुखलिस और सादगी। कनाडा का सफ़र हुआ था तो कनाडा की जो सब और निन्यानवे परसेंट खास और मुखलिस मुहिब मुकर्रम जनाब।
తర్వాత అడిగిన ఏ బుక్స్ లాంచ్ చేస్తూ ఉన్నారు అని. సో ఎనిమిది పుస్తకాలు లాంచ్ చేస్తూ ఉన్నారు. ఆ ఎనిమిది పుస్తకాలు కూడా ఇప్పుడు మనకు ఎంతో అవసరమైన, అది కూడా ఉర్దూ భాషలో అందరికీ కూడా వెళ్ళేటట్టుగా ఉర్దూ భాషలో రాసిన పుస్తకాలు. అవి ఒకటి హ్యూమన్ రైట్స్ మీద ఒక పుస్తకం, Islam and human rights, Islam and modern age, modern age and education, life of Prophet Muhammad, teachings of Prophet, modern age and challenges of education, travel of the world, global challenges and solutions. దీంట్లో చాలా పుస్తకాలు ఎడ్యుకేషన్ మీదనే ఉన్నాయి. అంటే ఇప్పుడు ఈ సమయానికి మన సమాజానికి ఏం కావాలో వాటి గురించి వారికి ఉన్న అనుభవాన్ని ఈరోజు ఆ పుస్తక రూపంలో మనందరికీ ఇస్తూ ఉన్నారు. వారు ఇది సమాజానికి చేసే సేవగా నేను భావిస్తూ ఉన్నాను. ఇప్పుడు మారుతున్న ప్రపంచంలో మనం ఎన్ని వందల కోట్ల ఆస్తులు ఇచ్చినా మన పిల్లలకి అవి ఉంటాయో ఖర్చు పెట్టుకుంటాడో లేదా వ్యసనాల బారిన పడి నాశనం అవుతారో మనకు తెలియదు. కానీ ఒక మంచి ఎడ్యుకేషన్ మన పిల్లలకి ఇస్తే వాళ్ళు సరైన మార్గంలో ప్రయాణం చేస్తారు, మన సమాజాన్ని తీర్చిదిద్దుతారు, భవిష్యత్తులో మన పేరు నిలబెడతారు, ఎన్నో ఇన్నోవేషన్స్, ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తారు. అందుకే వారి ఉద్దేశము మా ఉద్దేశం ఒకటే. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు మారుతున్న కాలం ప్రకారం మనం కూడా మారాల్సిన అవసరం ఉన్నది. మన తల్లిదండ్రులు కూడా ఇప్పుడు మనకి ఇంత ఎడ్యుకేషన్ మీద ఇంత మనకు ఇంత మేలు జరుగుతుందని ఊహించి ఉండరు. కానీ ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మనం చదువుకున్నందుకు సమాజంలో నిలబడ్డాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళే. మన తల్లిదండ్రులు కొద్దిగా ఆలోచించారు కాబట్టి మనం ఈ స్థాయిలో ఉన్నాం. మనం ఇంకా ఎక్కువగా ఆలోచించి మన పిల్లలకి, ఇక్కడ చాలామంది పిల్లలు కూర్చో ఉన్నారు, వాళ్ళకు మంచి విద్యను మనం అందిస్తే ఖచ్చితంగా వాళ్ళు సమాజానికి ఉపయోగపడతారు. ఇదే లక్ష్యంతో మేము పనిచేస్తూ ఉన్నాం.
గత ఒక సంవత్సరంగా ఒకటే ధ్యాస మీద మన మహబూబ్ నగర్లో ఉన్న పిల్లలకి మంచి విద్యను ఎట్లా అందియాలి. మనం చాలామంది పేదరికంలో ఉంటారు, చాలామంది ప్రభుత్వ స్కూళ్ళకు మన పిల్లలు పంపుతారు. మరి అక్కడ ప్రభుత్వ స్కూళ్ళల్లో మంచి విద్యను ఎట్లా అందియాలి, మన స్కూల్స్ని ఎట్లా డెవలప్ చేయాలి, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లా ఇవ్వాలి, ఇవన్నిటి మీద కూడా ఆలోచన.